ఆక్వా రంగం అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటోంది. ఎగుమతుల్లో కీలకమైన ఈ రంగం కష్టాడకారంలో సావాసం చేస్తోంది. వేలాది మంది ఉపాధి, ఆర్థిక భరోసా ఇస్తున్న రొయ్యల సాగు సాగుదారులకు నష్టాలు తెచ్చిపెడుతోంది. ఆక్వా రైతుల ఆర్థిక భారానికి కారణమవుతోంది. పైగా వైసీపీ ప్రభుత్వం ప్రోత్సాహకాలు కూడా రద్దు చేయడంతో కరెంటు ఛార్జీలు తడిసి మోపెడవుతున్నాయి. రొయ్యలకు తగిన ధరలు లేకపోవటం, వైరస్ తాకిడి, సీడ్ నాణ్యతా లోపం, ఫీడ్ ధరలు పెరిగిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టాల పాలవుతున్నారు. ఇలా అనేకానేక సమస్యలతో ఆక్వా రైతులు కాలం వెళ్లదీస్తున్నారు. ఇంతటి కష్టాల్లో తమను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని ఆక్వా రైతులు కోరుతున్నారు. వైసీపీ మోపిన భారాన్ని తగ్గించాలని విన్నవిస్తున్నారు. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాలోని ఆక్వారంగం పరిస్థితిని తెలిపే కథనమే ఇది.
కృష్ణా జిల్లాలో అవనిగడ్డ, అలాగే మచిలీపట్నం, పెడన, గుడివాడ నియోజకవర్గాల్లో ఆక్వా సాగు అనేది పెరుగుతుంది. ఇబ్బందులను తట్టుకుంటూ రైతులు ఆక్వా సాగు చేస్తున్నారు. ప్రభుత్వం కనుక కొద్దిగా ప్రోత్సాహం అందిస్తే ఆక్వాలో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తామంటూ కూడా రైతులు చెప్తున్నారు. ఫీడ్ కావచ్చు, లేకపోతే విద్యుత్ రాయితీలకు సంబంధించి ప్రభుత్వం ఇంకొంత తమకు భరోసా అందివ్వాలంటూ కూడా రైతులు కోరుతున్నారు. కృష్ణా జిల్లాలో ఆక్వా సాగుపై ETV ప్రత్యేక కథనం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయ వనరుల్లో అతి ముఖ్యమైనది ఆక్వారంగం. దాదాపు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండటంతో ఈ రంగం అభివృద్ధికి రాష్ట్రంలో విస్తృత అవకాశాలు ఉన్నాయి. అందుకే ఆంధ్రప్రదేశ్కు ఆక్వా పరంగా మంచి గుర్తింపు ఉంది. ఆక్వా రైతులు కూడా అవకాశాలు అందిపుచ్చుకుంటూ ఆదాయం ఆర్జిస్తున్నారు. కానీ వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఆక్వా రైతులకు అనేక ప్రతికూలతలు ఏర్పడ్డాయి. ఒకప్పుడు సాఫీగా సాగిన వ్యాపారం నేడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. అందువల్ల కూటమి ప్రభుత్వం ఆక్వారంగం సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని రైతులు విన్నవిస్తున్నారు. నిజానికి ఆక్వారంగం అంటేనే ఎన్నో సవాళ్లతో కూడుకున్నది. ఆక్సిజన్, వ్యాధులు, వైరస్ సమస్యలు సహా విద్యుత్ ఛార్జీలు, భిన్న వాతావరణం, ఇలా తరచూ ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. వాటిని అధిగమిస్తేనే మెరుగైన దిగుబడులు సాధించడం సాధ్యం. కృష్ణా జిల్లాలో సహజసిద్ధ వాతావరణం లేకపోయినప్పటికీ ఆక్వా సాగు క్రమంగా పెరిగింది. సొంత పొలాలను చెరువులుగా మార్చుకొని మరీ రైతులు సాగు చేస్తున్నారు. మొత్తంగా జిల్లాలో తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఏడు ఎకరాల్లో ఆక్వా సాగవుతుంది. దీనినే నమ్ముకొని దాదాపు నలభై వేల మంది రైతులు జీవిస్తున్నారు.
ఒకప్పుడు విధానం ఎలా ఉండేదంటే మన ఆక్వా రంగం గురించి ప్రత్యేకంగా అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా కూడా దాని నుంచి వచ్చేటువంటి రాయితీలు, ఫెసిలిటీస్ ఏవైతే రాయితీ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఫ్యాన్ సెట్లు ఉన్నాయి, ఈ ఏరియేటర్స్ ఏవైతే ఉన్నాయో కొంత సబ్సిడీకి ఇవ్వటం, లేకపోతే మరి కొన్ని రకాలుగా ఫీడ్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే ఫీడ్ ఉన్నాయో వీటిలన్నింటిలో కూడా కొంతవరకు రాయితీ ఇచ్చి రైతుని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ ఎటువంటి ఆధారము, ఎటువంటి మన ప్రొడక్షన్ లేకుండా రైతు మరి బాగా విపరీతమైనటువంటి మన సంక్షోభంలో కూరుకుపోయిన పరిస్థితుల్లో ఉన్నాడు.
కృష్ణా జిల్లాలో గుడివాడ, అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల్లో ఆక్వా సాగు ఎక్కువగా జరుగుతోంది. ఈ జిల్లాల్లో ఎనిమిది ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయి. ఈ ఒక్క జిల్లా నుంచే ఏటా జరిగే ఆక్వా ఎగుమతుల విలువ దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుంది. కానీ వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల పాటు ఈ రంగానికి చేసిన అన్యాయం ఆక్వా రైతులను ఆర్థిక కష్టాల నుంచి ఇప్పటికీ కోలుకోకుండా చేసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం ఆక్వా రైతులను ఆదుకునేందుకు అనేక రాయితీలు కల్పించింది. ఆక్వా జోన్లోని రైతులకు విద్యుత్ను యూనిట్ రెండు రూపాయలకే అందించేది. నాన్ ఆక్వా జోన్లోని రైతులు యూనిట్ విద్యుత్ ధర నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు చెల్లించేవారు. విద్యుత్ తక్కువ ధరకు వస్తుండటంతో రైతులపై చాలా వరకు ఆర్థిక భారం తగ్గేది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆక్వా రంగానికి అందించే ప్రోత్సాహకాలను రద్దు చేసింది. దాంతో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రోత్సాహకాల రద్దుతో ఆర్థికంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ఆక్వా రైతులు చెబుతున్నారు. ప్రధానంగా చేపలు, రొయ్యలు సాగు చేస్తున్న రైతులకు విద్యుత్ ఛార్జీలు భారంగా మారాయి. ఎందుకంటే రొయ్యల సాగుకు విద్యుత్ వినియోగం భారీగా ఉంటుంది. విద్యుత్ బిల్లులే వేలకు వేలు వస్తుండటంతో వాటిని చెల్లించలేక నానా అవస్థలు పడుతున్నట్లు ఆక్వా రైతులు చెబుతున్నారు.
మా ఇది దీని నుంచి ఆక్వా నుంచి అయితే మటుకు ముప్పై ఆరు శాతం వెళ్తుంది. మొత్తం మాకు వచ్చేది అయితే మటుకు జీరో, ఏమీ లేదు. రైతులు దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే రకంగా ఈ సబ్సిడీలు ఇవి కూడా, ఈ ఫ్యాన్ సెట్లు అవనివ్వండి, ఇవి కూడా మాకు ఏమీ సబ్సిడీ రూపంలో మాకేమి రావట్లేదు. ఇదివరకు కూడా కరెంటు మోటార్లు ఇచ్చేవాళ్ళు, కరెంటు మోటార్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా సబ్సిడీలు లేవు. దాని మీద కరెంటు ట్రాన్స్ఫారం కూడా సబ్సిడీ వచ్చేది. ఇవాళ అంతకుముందు రెండు లక్షల లోపల అయిపోయి సిక్స్టీ త్రీ ట్రాన్స్ఫార్మర్ వచ్చి ఇవాళ సుమారుగా ఒక ఆరున్నర లక్షలు ఏడు లక్షలుగానే అవుతుంది. దానికి మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఏ విధమైన ఇది కూడా సబ్సిడీ కూడా రావట్లేదు. దానివలన రైతు ఏంటంటే బాగా సంక్షోభంలో పడిపోయి అసలు ఏం చేయాలో, దీన్ని దీన్ని యొక్క ఆక్వాకల్చర్ని వదలాలో చేయాలో, దాన్ని అలా కొనసాగించాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఇవాళ మా రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దీన్ని ఇప్పుడు ఏదో రకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కొద్దిగా రైతుకి కొద్దిగా చేయూతగా ఉండేటట్టు కొద్దిగా అన్ని రకాల్లో కూడా సబ్సిడీలు వచ్చి కొద్దిగా ముందుకు తీసుకెళ్తే కూడా కొద్దిగా ఆక్వారంగం కొద్దిగా ముందడుగులో ఉంటుంది. మరి కొత్తగా చేసేవాళ్ళు కూడా వచ్చి ఇంట్రెస్టెడ్ గా చేయడానికి కూడా బాగా వీలుగా ఉంటుంది.
ఉత్పత్తి, ఎగుమతుల్లో ప్రగతి సాధిస్తున్నా అవసరమైన మౌలిక వసతుల కొరత ఆక్వా రంగాన్ని తీవ్రంగా వేధిస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రొయ్యకు వ్యాధులు సంక్రమిస్తున్నాయని కేంద్ర పరిశోధనా సంస్థలు వెల్లడిస్తున్నాయి. తద్వారా ఆక్వా రైతులు ఏడాదికి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నష్టపోతున్నట్లు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు అధ్యయనం ఒకటి పేర్కొంది. రొయ్యలకు వస్తున్న వ్యాధులు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. White spot, E H P, white gut వంటి వ్యాధులు కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. వైట్ స్పాట్ వైరస్ సోకితే ఒకటి రెండు రోజుల్లో చెరువు ఖాళీ చేయాల్సిన ప్రమాదం ఉంటుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉండే రొయ్య వారంలో రెండు గ్రాముల పైన పెరుగుతుంది. కానీ ఈహెచ్పీ వైరస్ సోకిన రొయ్య వారానికి సున్నా పాయింట్ ఐదు గ్రాముల నుంచి ఎనిమిది గ్రాములు మాత్రమే పెరుగుతుందని రైతులు చెబుతున్నారు. ఎదుగుదల లోపంతో సాగు ఖర్చు అమాంతం పెరుగుతుంది. కానీ దిగుబడి రావడం లేదు. అయితే వ్యాధి సోకిన తర్వాత ఆలస్యం చేయకుండా చెరువులోని రొయ్యలను తీసేస్తేనే ఎంతో కొంత మేలని రైతులు చెబుతున్నారు.
మరి వాస్తవంగా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఆక్వా చాలా సంక్షోభంలో ఉందండి. ఎందుకనంటే మరి ఈ పిల్ల విషయంలో కావచ్చు, లేకపోతే మన పిల్ల క్వాలిటీ, సీడ్ క్వాలిటీ విషయం కావచ్చు, లేకపోతే మన ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ విషయంలో కావచ్చు, ఈ రేట్లు కావచ్చు, ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమానంగా కంటిన్యూస్గా ఒక విధానం లేకుండా బాగా విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ వస్తూ మరి ఏదైతే రైతుకి మరి వెన్నుముకంగా ఉన్నటువంటి ఈ ఆక్వా పరిశ్రమ చాలా మరి ఒక రకంగా చెప్పాలంటే ఐసీయూ కండిషన్లో ఉన్నట్లే.
వాస్తవానికి రొయ్యలు, చేపలకు సోకే వ్యాధులపై నిరంతర పర్యవేక్షణ ఉండాలి. రైతులకు ఎప్పటికప్పుడు సలహాలు అందించాలి. కానీ రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు. వ్యాధులతో నష్టాలతో పాటు సరైన ధర దక్కక తమకు అప్పులు కూడా పుట్టటం లేదని ఆక్వా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో రొయ్యల చెరువులంటే వ్యాపారులు పెద్ద మొత్తంలో ఆక్వా రైతులకు అప్పులు ఇచ్చేవారు. కాగా వరుస నష్టాలతో నిండా మునిగిన రైతులకు మూడేళ్లుగా అప్పు దొరకటం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై ఆలోచించి రైతుకు తక్కువ వడ్డీకి రుణ సౌకర్యం కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం ఎంపేట ద్వారా ఇచ్చే సబ్సిడీలు మాకైతే అందట్లేదు. నష్టాలు అయితే ఇరవై వేల కోట్లు వస్తున్నాయి, ముప్పై వేల కోట్లు వస్తున్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రెండు వేల కోట్లు ఏటా నష్టాలు వస్తున్నాయి. ఆ నష్టాలు మేము భరించి పూర్తి చేసుకోవడానికి, భర్తీ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలో, కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలో, ఎంపీని అడగాలో, కమిషనర్ని అడగాలో మాకైతే అర్థం కావట్లేదు. ఎలాగంటే మేము రొయ్య పిల్ల స్టాక్ చేసేటప్పుడేమో ఎక్స్పోర్ట్ రేట్లు బాగా ఉంటాయి, స్టాక్ లేనప్పుడు. తీరా రొయ్య పిల్ల వేసి కల్చర్ చేసే టైంలో రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల రూపాయలు స్టాండర్డ్ రేట్ పెడుతున్నారు, వంద కోట్లు అంటారు. అది పట్టుబడికి వచ్చేటికి మూడు నెలల తర్వాత నూట తొంభైకి రెండు వందల వచ్చేసి మమ్మల్ని తీవ్ర నష్టాలకు గురి చేస్తున్నారు.
మరోవైపు పుట్టగొడుగుల్లా హెచ్ఆర్సీలను ఏర్పాటు చేస్తున్నారని, దీనివల్ల నాణ్యమైన సీడ్ ఏదో తెలుసుకోవడం కష్టంగా మారిందని రైతులు చెబుతున్నారు. తాము సీడ్ కొనుగోలు చేసి లక్షల రూపాయలతో సాగు చేసిన తర్వాత కౌంటు పెరగకపోతే నష్టపోతున్నామని అంటున్నారు. దీనికి పరిష్కారంగా హెచ్ఆర్సీపై ప్రభుత్వం నియంత్రణ ఉండాలన్నారు. అలాగే సీడ్పై అవగాహన పెంచేందుకు ప్రభుత్వం సదస్సులు నిర్వహించాలని కోరుతున్నారు. సీడ్, ఫీడ్ ధరలు తగ్గిస్తే తమపై ఆర్థిక భారం తగ్గుతుందని తెలిపారు. అలాగే కౌంటు పేరుతో తమ వద్ద తక్కువగా కొనుగోలు చేసి దళారులు ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారని అంటున్నారు.
వైకాపా ప్రభుత్వ హయాంలో ఎలాగో నష్టపోయామని, కూటమి ప్రభుత్వమైనా తమను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని ఆక్వా రైతులు కోరుతున్నారు. రాష్ట్రానికి ఉన్న అనుకూలతల్ని ఉపయోగించుకుని ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేస్తే రైతులకు మేలు జరగటంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం గణనీయంగా సమకూరుతుంది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను కూటమి ప్రభుత్వం సరిదిద్దాలని రైతులు కోరుతున్నారు.
వాతావరణం అనుకూలించకపోయినా, ప్రభుత్వాల సహకారం కరువైన రైతులు భవిష్యత్తు మీద నమ్మకంతో ఆక్వాను సాగు చేస్తున్నారు. ప్రభుత్వం సీడ్ కానీ లేకపోతే ఫీడ్ కానీ అలాగే విద్యుత్ రాయితీలకు సంబంధించి కొంత రాయితీని ఇస్తే తమ ఆర్థికంగా కొంత వెసులుబాటు దొరుకుతుందంటూ కూడా రైతులు చెప్తున్నారు. మరొక వైపు ఈ ఆక్వాలో ప్రధానంగా బ్యాక్టీరియా అలాగే వైరస్లు వస్తున్న నేపథ్యంలో ఈ వైరస్లను కనుగొనేందుకు లేకపోతే పరీక్ష చేసేందుకు సరైన సెంటర్లు లేకపోవడంతో ఆక్వా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆక్వా రైతుల సమస్యలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలంటూ కూడా రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.